సింపుల్‌గా చెప్పేసారు.
లేదంటే ఇంటర్వ్యూలు అంటే ఉంటాయి, లేదంటే ఏదన్నా కథలు చెప్తా ఉంటే వింటూ ఉంటాను.
ఓకే.
వాళ్ళకి చెప్తూ ఉంటాను, నేను చేయనయ్యా మా సినిమాలు చేయట్లేదంటే, లేదు సార్ మీ అభిప్రాయాలు చెప్పండి సార్ అంటూ ఉంటారు.
హ్మ్.
సరే చెప్తూ ఉంటాం.
సార్ మీది ముందు నుంచి ఫిల్మ్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ. సో, ఇక్కడ అన్ని బాధలు, అన్ని ఇబ్బందులు పడ్డారు. సో, దర్శకుడిగా కొన్ని హిట్స్ కొట్టారు. కొన్ని పరాజయాలయినాయి. నిర్మాతగా కూడా సేమ్ అంతే. బట్ ఇక్కడ ఏందంటే కార్మికుల కష్టాలు తెలిసిన వ్యక్తిగా చాలా సమస్యలు పరిష్కరించారు. సో, ఇక్కడ అన్ని కష్టాలు, నష్టాలు అన్నీ చూశారు. అన్నీ దాటొచ్చారు. కాకపోతే ఇప్పుడు మీ ఏజ్ నాకు తెలిసి సెవెంటీ సెవెన్ అనుకుంటున్నాను. ఆహ్, సో, ఇంత ఏజు, ఇంత ట్రావెల్ అయిన తర్వాత కూడా మీరు ఒక కంఫర్ట్ లైఫ్‌ని సెట్ చేసి పెట్టుకున్నారు. మిగతా ఇండస్ట్రీలో మిగతా ఆర్టిస్టులందరూ ఇలా ఎందుకు ప్లాన్ చేసుకోకపోతున్నారు? కెరీర్ చివరికి వచ్చేలేకే ఫైనాన్షియల్‌గా అంటే వాళ్ళు యాక్టర్స్‌గా వాళ్ళు పీక్స్‌లో ఉన్నప్పుడు మంచి రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు. మంచి లైఫ్‌ని లీడ్ చేస్తున్నారు. చివరికి వచ్చేలేకే ఒకరి మీద ఆధారపడే పరిస్థితి వచ్చేస్తుంది. సో, ఎందుకు ఇలా జరుగుతుంది సార్?
అంటే నా వరకు నేను వస్తే నేను ఫైనాన్షియల్గా పెద్ద మెస్సే. నేను నాకు నా వైఫ్ పిల్లలు వాళ్ళు చేసిన జాగ్రత్తలు, వాళ్ళు చేసిన కష్టాల వల్ల ఇవాళ నేను కొద్దిగా గొప్ప కంఫర్టబుల్గా ఉన్నాను.
సార్. హ్మ్.
చాలామందితో కం కంపేర్ చేస్తే అంటే I'm comfortable లేదని కాదు, కంపేర్ చేస్తే ఫినాన్షియల్గా I'm nothing, కానీ I'm comfortable.
sir.
So that credit goes to my family, not me.
Okay.
నేనేం చేయలేదు. నేను ఇప్పుడు అందుకే నెక్స్ట్ తరానికి నేను చెప్తాను, నువ్వు పని చేస్తున్నప్పుడు ఫ్యూచర్ని గురించి ఆలోచించుకో, వయసు అయిపోయినాక ఆలోచించుకో. పిల్లల మీద ఆధారపడలేం మనం.
హ్మ్.
సో మన మీద మనం ఉంచుకోవాలంటే మనం జాగ్రత్త పడాలి, అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నాలాగా ఎవరో ఉండకూడదు అనేది నా పాయింట్.
సార్.
నాలాగంటే నేను అట్లీస్ట్ మీరు చెప్పినట్టు కొంతలో కొంత కంఫర్టబుల్గా ఉన్నా, చాలామంది ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు.
అవును.
ఆ ఇబ్బందులు పడకూడదంటే వచ్చినప్పుడు జాగ్రత్త పడాలి, పడకపోతే చాలా కష్టం, చాలా చాలా కష్టం ఇండస్ట్రీలో పర్టికులర్గా.
సార్.
ఎందుకంటే ఇండస్ట్రీలో ఎక్కువ దురలవాట్లకి అలవా అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఉన్నాయి.
అవును.
సో దురలవాట్లు, డబ్బులు సంపాదించిన చాలామంది పెద్దవాళ్ళు, ఇప్పుడు అనవసరం పేర్లు, వాళ్ళందరికీ రకరకాల అలవాట్లు కానీ రకరకాల విషయాల వల్ల వాళ్ళ ఫ్యామిలీలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. విపరీతంగా డబ్బు సంపాదించి విపరీతంగా డబ్బులు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీస్ ఇవాళ ఇబ్బంది పడుతున్నారు.
అవును సార్.
సో బాగా ఫేమస్ వాళ్ళు కూడా. మామూలు ఇక మామూలు వాళ్ళ సంగతి ఎంత ఉంటుంది చూడండి. తర్వాత కొంతమంది పిల్లలు చదివించినాక పిల్లలు వీళ్ళని చూడకపోవటం లాంటి కొంతమంది ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు. బట్ ఏదైనా మనని గురించి మనం ఆలోచిస్తూ మన పిల్లల గురించి ఆలోచించాలనేది నా పాయింట్
ఓకే. సెల్ఫ్ లవ్ అనేది అవసరం అంటారు.
కంపల్సరీగా. ఎందుకంటే ఒక వయసు వచ్చినాక వాళ్ళు వెళ్ళిపోతారు పాపం, వాళ్ళకి మన సంబంధం చేయాలి కదా, వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉండి ఉండొచ్చు.
అవును.
వాళ్ళు సరే వాళ్ళు కూడా వాళ్ళ బతుకు తెరువు చూసుకోగలిగే పరిస్థితి తప్ప నేను మన సపోర్ట్ చేసే పరిస్థితి ఉండకపోవచ్చు. అందుకని వాళ్ళ మీద ఆధారపడతాం కాకుండా మనది మనం చూసుకుంటూ వాళ్ళ కోసం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే చూస్తా చాలామంది నాకు డబ్బులుగా అడుక్కునే పరిస్థితి ఉండటం ఇండస్ట్రీలో వాళ్ళని చూస్తే నాకు కొంచెం బాధేస్తుంది, కోపం వస్తుంది. ఈ పరిస్థితికి మనం వెళ్తున్నాం అంటే మనం ఏంటి, నా కెపాసిటీ ఏంటి, నేనేంటి అని ఆలోచించుకోవాలి.
హ్మ్.
నాకు ఉన్నదానికంటే ఎక్కువ ఆలోచించుకుని నేను ఎఫర్ట్ చేయగలను. ఇప్పుడు సపోజ్ నేను సైకిల్ ఎఫర్ట్ చేయగలను అనుకోండి, స్కూ కారు కొనేస్తాను. కారు కొంటే కారు మెయింటెనెన్స్కి, పెట్రోల్కి, ఈఎంఐకి డబ్బులు కావాలి, ఈ అప్పులు చేయాలి.
హ్మ్.
నాకు అవసరం లేదు కదా, ఎవరి కోసం షో చేస్తున్నావు? నీ జీవితం నువ్వు బతకాలంటే నీకు సైకిల్ సరిపోతుంది, లేదా బస్సులో వెళ్ళు, ఆటోలో వెళ్ళు. అది కాకుండా నువ్వు కారు ఎవరి కోసం ప్రదర్శన కోసం చేసి ఆడు ఈఎంఐ వాడు వచ్చి లాక్కి వెళ్ళేది అసహ్యంగా, దానికంటే అసహ్యం మనకేముంటుంది జీవితంలో.
అవును.
సో ఎగ్జాంపుల్ చెప్పా, ఇట్లా మనం షో ఆఫ్ కోసం బతికేవాళ్ళు కొంతమంది, అవన్నీ మారాలి మనం.
అవునవును.
మా మారితే సింపుల్గా ఉంటుంది.
సార్, మీరు నాకు వ్యక్తిగతంగా తెలుసు. కొన్నేళ్ల క్రితం మీ కింద మీ టీంలో నేను పనిచేస్తున్నాను. సో ఆ లీనియన్స్ తీసుకొని మిమ్మల్ని పరిధి దాటి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. Thammareddy భరద్వాజ్కి కోపం ఎక్కువ, Thammareddy భరద్వాజ్కి ఇగో ఎక్కువ. ఇలాంటి ప్రశ్నలు, ఇలాంటి మాటలు నేను స్వతహాగా వినున్నాను. మీ దాకా వచ్చున్నాయో లేదో నాకు తెలియదు. బట్ ఇదే సమయంలో నేను క్లారిటీ ఇస్తాను. మీ ప్రేమ నాకు తెలుసు, మీరు ఎంత మంచిగా ఉంటారో నాకు తెలుసు. అంటే నేను కెమెరా ముఖంగా ఇంటర్వ్యూకి వచ్చే ముందే చెప్పాలనుకుంటున్నాను, మీరు నాకు చేసిన సహాయం నేను చెప్తాను. నా ఆరోగ్యం చెడిపోయినప్పుడు మీరు నా బాస్గా ఉన్నప్పుడు నన్ను కాపాడడానికి మీరు చేసిన సహాయం, అంటే లైవ్లో అప్పటికప్పుడు బాలకృష్ణ గారి పిఏకి ఫోన్ చేసి నన్ను బసవతారకం పంపించడం, లేదా అక్కడ కుదరకపోతే నాకు రా నాకు ముందుగానే డబ్బులు ఇప్పించేసి కంపెనీ నుంచి మీరు ఆ మీరు ఆ మొత్తం ఆ బాధ్యత అంతా తీసుకొని నన్ను కాపాడిన విధానం నాకు తెలుసు. బట్ మీరు అదే సమయంలో తిడతారు, అదే సమయంలో ప్రేమగా ఉంటారు. మీ మంచి ఎందుకు బయటికి వెళ్ళలేదు? మీ కోపం, మీ ఈగో ఇవి మాత్రం ఎందుకు బయటికి వెళ్ళినాయి
అంటే కోపం ఈగో బయటికి వెళ్ళి అని నేను నమ్మను. అంటే ఉంది, నాకు ఈగో ఉంది, కోపం ఉంది, డెఫినెట్ రెండు.
సార్?
నన్ను ఎక్కువ ప్రేమించేవాళ్ళు మీరే ముందే చెప్పారు, ప్రేమించేవాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారని చెప్పి.
అవును
సో వాళ్ళ ముందు ఈగో ఇది అనుకున్న వాళ్ళు ఇప్పుడు తిట్టాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను మిమ్మల్ని తిట్టుంటాను ఒకటి రెండు సార్లు, తిట్టిందే మీకు గుర్తుంటే అది మీ తప్పు, నా తప్పు కాదు కదా, ఏదో తప్పు చేస్తుంటే తిట్టుంటాను. నేను నా దగ్గర ఇంకో లక్షణం ఉంది, తప్పు అని నేను తిట్టినాక నేను చేసిన తప్పు అని చెప్తే తర్వాత వెళ్ళి క్షమాపణ చెప్పిన రోజు చాలా ఉన్నాయి.
సార్.
నేను మీరు తప్పు చేశారనుకుని మిమ్మల్ని తిట్టుండొచ్చు, బట్ అది నేను చేసింది తప్పు, నా త మీ తప్పు కాదని నాకు అర్థమైన తర్వాత వెళ్ళి నేను చాలామందికి చెప్పాను నా తప్పు అని.
సార్.
సో అది ఉంది, ఇది ఉంది. ఆవేశంలో మనిషి అన్నాక ప్రతివాడికి ఉంటుంది, ఉప్పు కారం తిన్నా కోపములు వస్తూ ఉంటాయి, ఉంటూ ఉంటాయి.
సార్
ఈగో అంటారా, ఏదో ఉంటుంది వయసులో ఉన్నది ఈగో. ఇప్పుడు అది ఈగోలు గీగోలు ఏమి ఉండవు. అది ఈగో అంటే ఈగో, అహంకారం అంటే అహంకారం, ఏదంటే అది. బట్ నాకు తెలిసి తెలిసి అంత అహంకారం కానీ అంత ఈగో కానీ నాకు లేవు.
సార్
కొన్ని కొన్ని విషయాల్లో నేను చూపిస్తాను.
ఫిలిం ఛాంబర్ ఇండస్ట్రీనా, నిర్మాత మండ నిర్మాత మండలి ఆ ఫిలిం ఛాంబరు, లేకుంటే మా అసోసియేషన్ ఇండస్ట్రీనా, ఎవరు సార్ ఇండస్ట్రీ?
ఎవరు ఇండస్ట్రీ కాదు, ఏం ఫిలిం ఛాంబర్ ఇండస్ట్రీ అంటే అసలు ఏం లేదయ్యా. ఇండస్ట్రీ అంటే ఏ ఇండస్ట్రీ అయినా ఉంది. ఇప్పుడు ఒక ఇదేమంటారు, ఓ వర్కరు ఏదో అయ్యి చచ్చిపోయాడు ఒక ఇండస్ట్రీలో. ఆ ఇండస్ట్రీ యాజమాన్యం ఏదో చేస్తుంది కదా, యాజమాన్యం అతనికి ఉంటే ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ ఇస్తుంది, లేదంటే ఎక్స్గ్రేషియా ఉంటే ఇస్తుంది, లేదా ఓ లక్ష రూపాయలు ఐదు వేలు పదివేలు ఇస్తారు.
సార్.
ఇక్కడ ఇండస్ట్రీ ఒక ఆయన సంగతి మాట్లాడతలేను, ఎవరు నేనే అనుకుందాం కొంచెంసేపు. నేను ఎక్కడ పని చేశాను, వాడు నాకు బాస్.
సార్.
నేను ఎంతమంది దగ్గర పని చేస్తున్నాను?
అవును.
సో ఎవరు ఇప్పుడు నువ్వు చెప్పిన ఆయనకి నాకు సంబంధం లేదు, నేను ఇండస్ట్రీలో ఉన్నాను ఉన్నట్టే లెక్క.
సార్.
బట్ నాకేం సంబంధం, ఎవరు వచ్చి చేయాలి, ఎవరు వచ్చి ఎందుకు చేయాలి?
సార్.
ఇప్పుడు నీ అందే ఇందాక చెప్పింది అదే, ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండాలని చెప్పింది అదే.
అంటే నాకు కాదు సార్, నేను ఈ మొత్తం సినారియో అంతా ఎందుకు ఇంతలా అని అడుగుతున్నానంటే నాకు ఒక ఆన్సర్ కావాలి. ఇండస్ట్రీలో కొంతమంది ఉంటారు సార్. ఈరోజు నేను ఒక మంచి సీన్ తీసాను, ఇంటికి వచ్చి తాగుతాడు. ఈరోజు ఒక పెద్ద హీరో నన్ను భుజం మీద చేసి పలకరించాడు, వాడు ఇంటికి వచ్చి తాగుతాడు. ఈరోజు నా మీద కెమెరా పెట్టి రెండు డైలాగులు చెప్పించాడు, వాడు ఇంటికి వచ్చి తాగుతాడు. ఆడి సినిమా ఆడింది, వీడు తాగుతాడు. సినిమా పోయింది, వీడు తాగుతాడు. అంటే సినిమాను చూసుకొని మురిసిపోతూ ఆ ఆనందంలో వాడు చెడు అలవాట్లు చేసుకుంటా పోతా ఉంటే ఫైనల్గా సినిమా వాడిని పట్టించుకోదు.
పట్టించుకోరు,
అది అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను సార్.
పట్టించుకోరు, పట్టి పట్టించుకో పైగా ఇండస్ట్రీ వాళ్ళు పట్టించుకుంటారనేది తప్పు అసలు.
సార్.
నేను ఎంతమందితో పనిచేశాను,
సార్.
ఇప్పుడు కోటా గారు ఎగ్జాంపుల్ మీరు చెప్పారు కాబట్టి, కోటా గారు ఆరు ఏడు వందల సినిమాలు చేశారు, ఏడు వందల యాభై సినిమాలు చేశారు, అన్ని భాషల్లో చేశారు, అందరు హీరోలతో చేశారు.
సార్.
చాలా యాభై నలభై యాభై ఏళ్ళ ప్రయాణం ఆయన, సుదీర్ఘ ప్రయాణం. ఆ ప్రయాణంలో ఎంతోమందితో ఆయన అనుబంధం ఉంది ఆయనకి.